హాయ్, హలో, నమస్తే. కనకదుర్గ కార్స్ కాలేజ్ ఇక్కడ. నా ఫోన్ నెంబర్ వచ్చేసి seven three eight six eight six zero eight nine two. ప్రస్తుతానికి హర్యానా వెహికల్స్కి అయితే ఫైనాన్స్ రాదు. ప్రస్తుతానికైతే మనం హైదరాబాద్లో ఉన్నామండి. ఈ వెహికల్ మనం వచ్చేసి శుక్రవారం రోజు నైటు ఢిల్లీ నుంచి వెహికల్ తీసుకొని వచ్చామండి. ఈ వెహికల్ డీటెయిల్స్ శనివారం నైటు పన్నెండు గంటలకల్లా హైదరాబాద్ రీచ్ అయ్యామండి. నాన్ స్టాప్ వచ్చాను ఒక్కడిని. ఈ వెహికల్ డెబ్బై నాలుగు వేల కిలోమీటర్లు తిరిగింది. నాన్ స్టాప్గా వెహికల్ వచ్చిందండి. వెహికల్ అయితే షోరూమ్ పీస్ ఎట్లుంటుందో ఆల్ ఒరిజినల్ పెయింట్లు ఉన్నాయండి. ఎక్కడ కూడా టచ్ అప్ లేవు. ఆల్ ఒరిజినల్ పెయింట్లు. వెహికల్ అయితే వెహికల్ అయితే చాలా బాగుంది. ఈ వెహికల్ వచ్చేసి డెబ్బై నాలుగు వేల కిలోమీటర్లు తిరిగింది. నెల వరకు ఉందండి. నాలుగు టైర్లు కూడా, ఐదు టైర్లు కూడా ఏ హైదరాబాద్లో మన టీకేఆర్ కాలేజీ కాడ అయితే మన దగ్గర ఉందండి vehicle. Company fitted alloy wheels వస్తాయి. ఆల్ గ్లాసెస్ అయితే ఒరిజినల్ ఉన్నాయి. బండి అయితే అన్ని గ్లాసులు కూడా చెక్ చేసాము. చూడండి, లెఫ్ట్ సైడ్ చిన్న ఫ్యామిలీకి అయితే ఈ వెహికల్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వెహికల్ మనం ఓన్ ఉంటుంది. ఒక్క రూపాయి పని లేని వెహికల్ అండి. చూడండి, ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా పని లేదు. ఈ ఇలా తీసుకొని తిప్పుకునేలా అయితే ఉంది. చూడండి, బ్యాక్ వ్యూ కూడా ఎంత నీట్గా ఉందంటే అంత నీట్గా ఉందండి. అంటే చాలా నీట్గా ఉంటుంది. మీకు బూట్ స్పేస్ అయితే అయితే కొంచెం చిన్నగా ఉంటుంది. ఎవరికైనా చిన్న ఫ్యామిలీకి అయితే సెట్ అయ్యిద్ది అండి. ఎయిటీ పర్సెంట్ వరకు అయితే ఉందండి. స్టెపిన్ టైర్ కూడా ఎయిటీ పర్సెంట్ వరకు అయితే ఉంది. డిక్కీలో ఎటువంటి రస్ట్ బాగుంది. ఎక్కడ కూడా ఎటువంటి రస్ట్ కానీ ఎటువంటి డ్యామేజ్ కానీ ఏది కానీ లేదు. కింద కూడా చూడండి, మీకు సైడ్ కింద లేదండి, సేకపుల్ మార్కింగ్తో సహా అలానే ఉన్నాయి. ఇది వచ్చేసి టాప్ ఎండ్ వెహికల్. దీంట్లో రెండు వేల పదహారులో.
రైట్ సైడ్ వ్యూ చూడండి. ఆల్ టైర్లు కూడా ఎయిటీ పర్సెంట్ ఉన్నాయండి. ఎంత నీట్గా ఉందో చూడండి. ఈ వెహికల్ ఎవరికైనా కావాల్సి ఉంటే అస్సలు మిస్ అవ్వకండి. దీని బ్యాక్ సైడ్ డోర్ చూడండి. ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ కానీ ఏది కానీ లేదండి వెహికల్. మీరు వచ్చి చూసుకొని టెస్ట్ డ్రైవ్ చేసుకొని, కంపెనీ నుంచి వచ్చిన లేబుల్స్ కానీ ఏది కూడా ఎటువంటి డ్యామేజ్ కానీ ఏది కాలేదండి. ఇక్కడ మీకు జిప్ కూడా ఏదైనా వేసుకోవడానికి కూడా ఉందండి. చూడండి ఎంత స్పేసెస్ మీకు ఎంత గ్యాప్ ఉందో, చాలా నీట్గా ఉంటుంది. ఇది నేను ఫ్రంట్ సీట్లోకి వెళ్ళినప్పుడు వస్తుందండి. ఎంత లగ్జరీ వెహికల్లో వచ్చినట్టు వస్తుంది సిస్టమ్ కూడా. డ్రైవర్ డోర్ అండి. చూడ ఐస్ నెంబర్, ఇంజన్ నెంబర్ అండి. చూడండి ఎంత నీట్గా ఉందో. నాలుగు పవర్ విండో చూడండి. డ్రైవర్ సీట్లు కూడా, driver seat, co driver seat కూడా మీకు లెదర్ సీట్లతో ఉంది. దీనికి ఇది సిక్స్ సీటర్ కాబట్టి ఇది చూడండి అండి. ఇది కావాలనుకుంటే మనం మనం ఆమ్రెస్ట్ లాగా, వద్దనుకుంటే దీన్ని ఇలా లాక్ ఇలా అనుకుంటే పైకి అనుకుంటే మనకు సిక్స్ ఉంటుందండి. చాలా నీట్గా ఉంటుంది. గేర్లు వేసుకోవడానికి చాలా ఫ్రీగా ఉంటుంది. గేర్లు వచ్చేసి ఇక్కడ ఉంటాయండి. చాలా స్మూత్. ఇది వచ్చేసి మనకి మీకు ఒకసారి ఇంజన్ అయితే స్టార్ట్ అయింది చూడండి అండి. చూడండి ఒకసారి ఇలా అంటే సింగిల్ సెల్ఫ్ స్టార్ట్ అయిందండి. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయండి. స్టీరింగ్ మౌంటెడ్ కంట్రోల్స్ కూడా వర్కింగ్లో. స్టీరింగ్ మీద చాలా నీట్గా అయితే ఉందండి వెహికల్. చూడండి, నైట్ ఢిల్లీ నుంచి వచ్చామండి. మనకి ఇంత ఈ- ఈ ఇది వచ్చింది, ఈ మైలేజ్ వచ్చిందండి. మనం ఇంటికి వచ్చేసరికి ముప్పై గంటల్లో ఇక్కడికి వచ్చేసామండి వెహికల్. చూడండి, హారన్ కూడా మౌంటెడ్ కంట్రోల్ అండి. Voice voice Bluetooth calling, mute A C కూడా చాలా అంటే చాలా చిల్డ్ ఏసీ వస్తుంది చూడండి.
ఇక్కడ కూడా మీకు ఏసీ వస్తుంది. ఈ బటన్ కింద కనుక ఇక్కడ బటన్ కింద కనుకుంటే దీంట్లో చూడండి, ఆల్ ఒరిజినల్ అయితే ఉంది. అడ్జస్టబుల్ ఉంటాయండి వెహికల్కి. సిక్స్ సీటర్ వెహికల్ ఎవరికైనా కావాల్సింటే వెహికల్ ఖచ్చితంగా తీసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్. చూడండి, ఇంజన్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంది. వెహికల్ ఎంత స్మూత్గా ఉందంటే అంత స్మూత్గా ఉందండి. ఇది వన్ ఇయర్ కూడా కాలేదు. Left side apron company face తో ఉంది. A B S brake A B S brake కూడా ఉంటుంది ఇక్కడ. మీకు ఇంజిన్ మీద ఎటువంటి ఆయిల్ మార్కర్ కానీ ఎటువంటి లీకేజ్ కానీ ఆలోచన చేసేలేదు. బండి ఆల్ ఒరిజినల్ పెయింట్ తో ఉంది. బానెట్ కూడా ఎటువంటి డ్యామేజ్ కానీ ఏది కానీ లేదు. దీనికి ఇంకా ఐదు వేల కిలోమీటర్ల వరకు మనం వెహికల్ కూడా తిప్పుకోవచ్చు అండి. సర్వీస్ కూడా ఎమ్మడే చేయించాల్సిన. ఒకసారి మీకు ఆల్రౌండ్ వెహికల్ చూపిస్తాను. చూపించిన తర్వాత దీని ప్రైస్ చెప్తాను. లైట్స్ కూడా వస్తాయి. వెహికల్ అయితే చాలా నీట్గా ఉంది. ఈ వెహికల్ అయితే ఎవరికైనా కావాల్సి ఉంటే తీసుకోవచ్చు. దీని asking price వచ్చేసి మూడు లక్షల నలభై వేలుగా చెప్తున్నాము. ఆన్ టేబుల్ అయితే ఐదు పది వచ్చేసి మనకి హైదరాబాద్ ఎల్బీ నగర్లో అవైలబుల్ ఉంది. వెహికల్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది. డెబ్బై నాలుగు వేలు తిరిగిందండి. నాలుగు టైర్లు కూడా ఎయిటీ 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 పర్సెంట్ ఉన్నాయి. ఐదు టైర్లు ఒరిజినల్ ఉన్నాయి. ఈ వెహికల్ ఎవరికైనా కావాల్సింటే కాల్ చేయండి. ఈ వెహికల్ వెహికల్ ఇంజిన్ కూడా చాలా స్మూత్గా ఉంటుందండి. వెహికల్ మీకు హెడ్ లైట్స్ కానీ హెడ్ లైట్స్ కూడా చాలా నీట్గా ఉంటుంది. వెహికల్ చిన్న ఫ్యామిలీ. మూడు లక్షల నలభై వేలు కమిషను, ట్రాన్స్పోర్ట్ అన్నీ కలిపి చెప్తున్నాం. వెహికల్ ఎవరైనా కావాల్సింటే వచ్చి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, thank you, ధన్యవాదాలు.